రాజేష్ కల్లేపల్లి నేతృత్వంలో game changer free release event కు తరలి వెళ్లిన మెగా అభిమానులు. కాకినాడ జిల్లా జగ్గంపేట గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన game changer free release event కు రాజేష్ కల్లేపల్లి యుఏఎస్ ఆధ్వర్యంలో భారీ కార్లు, బైక్ ర్యాలీతో శనివారం మధ్యాహ్నం తరలి వెళ్లారు. ఈ సందర్భంగా జగ్గంపేట శివారు నగరంలో మెగా అభిమానులకు భోజనాలు ఏర్పాటు చేసి ఈవెంట్ కు పాసులు అందించారు. కల్లేపల్లి రాజేష్ టీం జర్నలిస్ట్ శంకర్, పసుపురెడ్డి పవన్, పార్సి వేణు, తులాటి వీరబాబు, పైల ప్రసాద్ తదితరులు భారీగా అభిమానులతో కలిసి వెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో మెగా అభిమానులు హాజరయ్యారు.
అరే, ఫ్లాగ్లు ఇంకా అక్కడ ఏమైనా ఉన్నాయి పట్టుకోండి.
సార్, నేనే.
పాస్ నేనే.
ఇక్కడ నగరం సైడ్లోనే. ఆ, కార్లన్నీ ఇక్కడ ఉన్నాయి, బైకులు చాలా ఉన్నాయి. మీరు వస్తారా? మీరు నలుగురు కొంచెం ఎదురుకు వచ్చి
ఇంకెలా జరగండి, కొంచెం దగ్గర జరగండి.
ఇరవై తమ్ముడు కొంచెం. ఓకే, సరిపోయింది. అలా నాకు ఎలా వచ్చేది?
చెప్పండి.
మాది కాట్రావులపల్లి గ్రామం అయినటువంటి శ్రీ కల్లేపల్లి రాజేష్ గారు ఈ రోజున అమెరికాలో మొట్టమొదటి భారతీయ సినీ చరిత్రలో ఫస్ట్ టైం ఏ ఇండస్ట్రీకి దక్కని గౌరవాన్ని తీసుకొచ్చ తీసుకురావడమే కాకుండా కాట్రావులపల్లి అనే గ్రామం, ఒక మారుమూల గ్రామాన్ని అమెరికా వరకు తీసుకెళ్ళిన శ్రీ కల్లేపల్లి రాజేష్ గారికి ముందుగా కృతజ్ఞతలు. అలాగే అక్కడ ఈవెంట్ జరగ అమెరికాలో ఈవెంట్ జరగడమే కాకుండా ఇండియాలోనే ఫస్ట్ టైం ఆ ఈవెంట్ని ఒక లైవ్ ప్రోగ్రామ్ పెట్టి ఒక హిస్టరీ క్రియేట్ చేశారు. అలాగే ఆ హిస్టరీని మళ్ళీ కొనసాగిస్తూ మన కాట్రావులపల్లి గ్రామం చుట్టుపక్కల గ్రామాల గ్రామాలన్నీ కూడా కలుపుకొని ఒక వెయ్యి వెయ్యి బైక్ వెయ్యి వెహికల్తో పాటు, అలాగే కార్లు ఒక వంద కార్లతో పాటు వారికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు ఇస్తూ రామ్ చరణ్ గారి మీద, మెగా అభిమానుల మీద గౌరవంతో, అభిమానంతో రాజేష్ కల్లేపల్లి గారు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రాజేష్ కల్లేపల్లి వారి నుండి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ర్యాలీని సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.